ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం రాబోయే పౌర్ణమి గురు పుష్యమి యోగంలో ఒక అత్యంత అద్భుతమైన తాంత్రిక ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయాన్ని పర్టికులర్గా ఆ రోజు మాత్రమే చేయాలి, అంటే మిగతా గురువారాలు చేయకూడదు. ఇది ఒక తాంత్రికమైన తేలికైన ఉపాయం. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. అలాగే మైలు ఉన్నవారు చేయమాకండి, నెలసరి ఉన్నవారు, అలాగే ఎవరైనా కుటుంబ సభ్యులు మరణించి ఉండి పెద్ద కర్మ అవ్వలేదనుకుని చేయకండి. పెద్ద కర్మ అయిపోయిన తర్వాత చేసుకోండి. అలాగే రెండవది, ఇంట్లో ఎవరైనా నెలసరి ఉన్నారనుకోండి, ఆ సమయంలో వారు ఆ ఉపాయాన్ని చేయవద్దు. అంటే నెలసరి ఉన్నవారు చేయవద్దు, నెలసరి లేకుండా ఎవరైనా మిగతా వారి కుటుంబ సభ్యులు ఉంటే వారు చేసుకోవచ్చు అని అర్థం. ఎలా చేయాలో చెప్తాను. అసలు ఎందుకు చేయాలి ఈ ఉపాయం, ఎందుకు చేయాలి? మనందరికీ ధనం కావాలి, అంటే డబ్బు కావాలి, ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలి అని కోరుకుంటూ ఉంటాం. ప్రత్యేకంగా కొన్ని తిథుల్లోనూ కొన్ని వార నక్షత్రాల్లో ప్రాకృతికమైన శక్తి చాలా అధికంగా ఉంటుంది. ఆ శక్తిని పట్టుకోవడం కోసమే ఈ ఉపాయం. ఈ ఉపాయాన్ని ఎక్కడ చేయాలి? మేడి చెట్టు దగ్గర చేయాలి. ఇది దేవాలయం దగ్గర కావచ్చు, పార్కుల్లో కావచ్చు, రోడ్డు పక్కన ఉన్నా సరే ఈ ఉపాయాన్ని అక్కడ చేయవచ్చు. ఒకవేళ మేడి చెట్టు లేదనుకోండి, నర్సరీలో దొరికిందనుకో, నర్సరీ నుంచి తెచ్చుకోండి, కుండీలో పెట్టుకోండి, కుండీలో కూడా పెట్టుకొని ఈ ఉపాయం చేయవచ్చు. ఎలా చేయాలో చెప్తాను, ఆ విధంగానే ప్రయత్నించేయండి. నేను చెప్పిన విధానం మీకు అర్థం కాకపోయినా, చెప్పిన పదార్థాలు మీకు అందుబాటులో లేకపోయినా ఈ ఉపాయాన్ని చేయవద్దు. ఎందుకంటే ఇది తాంత్రిక ఉపాయం అనేది కరెక్ట్గా ఆ పదార్థాన్ని, సమయాన్ని వినియోగించుకోవాలి. ఎప్పుడు చేయాలి? 25వ తారీఖు ఉదయం 8:10 నుండి సాయంత్రం 6 గంటలలోపు చేయాలి ఈ ఉపాయాన్ని. ఎందుకు చేయాలి? ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచుకోవడం కోసం. ఎలా చేయాలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. చాలామంది మిత్రులు అడుగుతున్నారు, గురువు గారు మీరు చాలా వీడియోల్లో తాంత్రిక వస్తువుల గురించి చెప్తున్నారు, మాకేమో అర్థం కావడం లేదు, మేము తాంత్రిక వస్తువులు కొనుక్కోలేమండి, మా దగ్గర డబ్బులు లేవండి అనేవారు ఈ తేలికైన ఉపాయాలు చేయండి. ఎందుకంటే పుష్యమి నక్షత్రము అంటే గురి పుష్యమి, రవి పుష్యమి ఇలాంటి నక్షత్రాల్లో ఉన్న సమయాల్లో కొన్ని మొక్కల వేర్లు తెచ్చుకోవడం వల్ల కూడా విశేషమైన ఫలితం కలుగుతుంది. ఎట్లా చేయాలో చెప్తాను. మీరు కరెక్ట్గా అంటే 8:10 తర్వాత గురువారం నాడు 8:10 తర్వాత ఈ ఉపాయం చేయాలి. మీరు ముందుగా ఏంటంటే ఈ ఉపాయం చేయడానికి కొన్ని పదార్థాలు రెడీ చేసుకోండి. అందులో పసుపు, గంధం, పాలు, నీరు, ఈ 4 పదార్థాలను రెడీ చేసుకోండి.
ఈ 4 కలిపి మీ దగ్గరలో ఉన్న మేడి చెట్టుకు పోయండి. అలాగే చెట్టు దగ్గర తూర్పు వైపు ఉన్న స్థలం, అంటే కొంచెం చెట్టు ఖాళీ ఉన్న ప్రదేశంలో తూర్పు వైపు ఉన్న స్థలంలో కొద్దిగా మీరు ఏం చేస్తారంటే ఆవు పేడ తీసుకువెళ్ళి, అంటే ఆవు పేడ కూడా కావాలి, కొద్దిగా ఆవు పేడ సంపాదించుకోండి, తీసుకువెళ్ళి కొంచెం అలకండి. అక్కడ అలికిన తర్వాత మనకి 8 కోణాలు పద్మం వేస్తాం కదా, అష్టకోణ పద్మం, 8 కోణాలు ఒక పద్మాన్ని వేయండి ముగ్గుతో. తర్వాత ఏం చేస్తారంటే పసుపు, కుంకుమ, పుష్పాలు ఆ అష్టదళ పద్మాన్ని చక్కగా పసుపు, కుంకుమ, పువ్వులతో అలంకరించండి. తర్వాత ఏం చేస్తారు, ఆ ముగ్గు వేసిన అష్టదళ పద్మం మధ్యలో ఆవు నేతితో ఒక దీపం వెలిగించండి. తర్వాత బెల్లంతో చేసిన పొంగలి మీరు ముందు రెడీ చేసుకొని చెట్టు దగ్గరికి వెళ్ళే ముందే కొంచెం బెల్లంతో పొంగల్ తయారు చేసుకొని దాన్ని కూడా తీసుకువెళ్ళండి. ఆ పొంగల్ని ఆ చెట్టుకి ఆ పద్మం దగ్గర పెట్టి నివేదన చేయండి. చేసిన తర్వాత ఆ మేడి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణ చేయండి. అంటే 3 అంటే 3 చేయాలి, ఎక్కువ చేయకూడదు. చేసిన తర్వాత ఏం చేయాలంటే అప్పుడు చెట్టుని మనం ఒక పర్మిషన్ అడగాలి. ఏమనంటే, ఓ వృక్షదేవ, ఓ దత్తదేవ, నేను ఈ చెట్టు నుండి ఉత్తరం వైపు ఉన్న వేరుని, చిన్న వేరుని తీసుకుంటాను. పెద్ద చెట్టు అనుకోండి, పెద్దది తీసుకోవచ్చు, అది ఉత్తర దిశ వైపు వెళ్ళిన వేరుని తీసుకోవాలి, తీసుకుంటాను అని సంకల్పం చెప్పుకొని మీరు ఆ వేరుని కత్తిరించుకొని తెచ్చుకోవాలి. అప్పుడు ఇంకొక క్వశ్చన్ ఇంకోటి కూడా అడగాలి మీరు, నాకు ఎటువంటి ఆపద లేకుండా నా యందు దయదలిచి నన్ను ఆశీర్వదించు అని కోరుకోవాలి. అప్పుడు మీరు ఆ వేరుని, అంటే మీరు ఆ చిన్న మొక్కను తెచ్చుకున్నారనుకోండి, మరి నర్సరీలో పెద్ద మొక్కలు ఉంటే దాంట్లో కూడా చెట్టు ప్యాకెట్లో కూడా చిన్న వేరు ఉంటుంది, ఉత్తరం వైపు ఉన్న వేరు తెచ్చుకోండి. ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే తీసుకొచ్చిన తర్వాత ఆ వేరు ఇంటికి తెచ్చిన తర్వాత మీ పూజా మందిరంలో చక్కగా మీ పూజా మందిరంలో దేవుడి ముందు పెట్టండి, లక్ష్మీదేవి ముందు పెట్టండి ఆ వేరు మొక్కని. అంటే వేరు మొక్కని కడగండి, చక్కగా లక్ష్మీదేవి ముందు పెట్టండి. తర్వాత మళ్ళీ వచ్చే గురువారం, అంటే ఈ గురువారం చేస్తారు కాబట్టి మళ్ళీ వచ్చే గురువారం వరకు మీరు లక్ష్మీదేవికి మీ ఇంట్లో ప్రతిరోజు దీపారాధన, ఆవునెత్తి దీపారాధన చేసి లక్ష్మీ అష్టోత్తరం కానీ లేదా ఓం మహాలక్ష్మి నమః అనే నామాన్ని కానీ రెగ్యులర్గా అనుకోవాలి. తర్వాత ఏం చేయాలంటే ఆ వేరుని, చిన్న వేరు ఇంత అనుకోండి, అంగుళ పరిమాణం అనుకోండి, ఆ వేరుని ఏం చేస్తారు, వెండి కానీ అంటే తెల్లటి తావీజు కానీ, బంగారు రంగు ఉన్న తావీజు కానీ, లేదా బంగారపు తావీజులో కానీ ఆ వేరు ముక్కని పెట్టుకొని ఆడవారైనా మగవారైనా మెడలో ధరించండి. ఎర్రటి దారంలో వేసుకొని మెడలో ధరించండి. మాకు అంతకుముందు వేరే తావీజులు ఉన్నాయి గురువు గారు, దాంతోపాటు ధరించవచ్చా అని అడుగుతారు. ధరించకూడదు. నేను మీకు ఇది సిద్ధి ఉపాయం, అంటే తంత్రంలో అత్యంత అద్భుతంగా ఆ సమయంలో పనిచేసే సిద్ధి ఉపాయం. ఇది గ్యారంటీ ఉందా గురువు గారు, వారంటీ ఉందా గురువు గారు అడుగుతారు. గ్యారంటీగా ఎవరికి వారు చేస్తే గ్యారంటీగా 100% ఫలితం వస్తుంది. ఇది అంత అద్భుతమైన శక్తి ఉంటుంది. మేడి చెట్టుకి మనం విధి విధానంగా ఈ విధంగా చేసి తెచ్చుకున్నట్లయితే. అలా కాకుండా మనం ఏదో వెళ్ళాము, ఎవరో మిత్రులు తెచ్చి ఇచ్చారు మనకి, అంటే స్నేహితులు ఎవరో తెచ్చి ఇచ్చారు పనిచేస్తుందని అడుగుతుంటారు. స్నేహితుల ద్వారా తెచ్చుకున్నవి పనిచేయవు. మీ అందరికి మీరు తెచ్చి మీ కుటుంబ సభ్యులకి ఇవ్వగలిగితే, అంటే ఒక పెద్ద పేరు తెచ్చుకున్నారు, అందరికి చిన్న తావీజులు బంధించి ఇచ్చారనుకోండి, వాళ్ళు వాడుకోవచ్చు. కానీ బయట వాళ్ళు, ఉదాహరణకి మీరు ఈ తావీజు నన్నే అడిగారు అనుకోండి, గురువుగారు మీరు చేసిస్తారా ఈ తావీజు, నేను చేసి ఇవ్వాలి అంటే మీ గోత్రనామాల మీద పూజ చేసి ఇవ్వాలి. అది నేను మీకోసం సంకల్పం చెప్పాలి. అందుకనే ఆ సమయంలో మీరు ఎవరికి వారు ఖచ్చితంగా చెట్టు దగ్గరికి వెళ్ళి చక్కగా పూజ చేసి తెచ్చుకోండి. తెచ్చుకొని తావీజులో పెట్టుకొని ధరించండి. ఇప్పుడు కొన్ని అనుమానాలు వస్తాయి, మరి దీనికి మైలు ఉండదా, ఎప్పుడు తీసేయాలి? దీనికి మైలు అంటూ ఏమీ లేదు. దీన్ని మళ్ళీ మీరు ఈ తావీజు పాడైపోయినా, తావీజు పగిలిపోయినా మీరు ఏం చేస్తారంటే మళ్ళీ వచ్చే గురు పుష్యమి యోగంలోనే మళ్ళీ ఈ తావీజుని మార్చుకోండి. ఒకవేళ తావీజు డ్యామేజ్ అయితే దీన్ని తీసుకువెళ్ళి ఏదైనా నీళ్ళలో పెట్టేయండి, లేదంటే చెట్టు మొదల్లో ఎక్కడైనా వదిలేయండి. ఇలా చేయటం వల్ల మీకు ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉన్న మీ ఆర్థిక పరిస్థితి ఖచ్చితంగా మెరుగుపడుతుంది. అంటే మా జాతకం బాగోలేదండి, ఈ రాశి బాగోలేదండి, ఆ రాశి బాగోలేదండి అనేవారు ఎవరైనా సరే ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి. ఒకవేళ మీకు అవకాశం లేదు అంటే మాకు చెట్లు లేవండి చేయలేమనుకునేవారు ఈ ఉపాయాన్ని చేయకండి. చాలా ఉపాయాలు చెప్తాను, అందులో మీరు ఏది చేయగలిగితే అది చేయండి. ఓకే మిత్రులారా, అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.